ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్నటువంటి ముక్కు అవినాష్ అన్న గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్న, మీ ఆధ్వర్యంలో ఒకరికి పునర్జన్మ అందించాము. ఆ యొక్క ఛాలెంజ్ని స్వీకరించి మరి ఒకరికి మీ ద్వారా ప్రాణం పోసినటువంటి మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీరు నిండు నూరేళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని Matrudevobhava ఆశ్రమం తరపు నుంచి తెలియజేసుకుంటూ, పిలవంగానే వచ్చి మీ బాధ్యతని మీరు ఇక్కడ నిర్వర్తించి మరి ఆశ్రమానికి 10,000 రూపాయలు కూడా ఆర్థిక సహాయం చేశారన్న. సో మీరు ఇచ్చినటువంటి ఆ యొక్క అమౌంట్తో ఈరోజు మీ పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అభాగ్యులకి అన్నదానం చేస్తూ ఉన్నాము. మీరు మీ కుటుంబ సభ్యులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని తెలియజేసుకుంటూ మీరు ఇంకా ఎన్నో కామెడీ షోస్ అలాగే సినిమాలలో కూడా రాణించి మరి మీకున్నటువంటి ఒక నైపుణ్యాన్ని ప్రపంచానికి చాటి మీరు ఇంకా ఎంతో ఎత్తుకెదగాలని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ నేను మీ గట్టుగిరి, Matrudevobhava అనాథాశ్రమం.